నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో ఎంబీడీఓ సెక్రటరీ ఎస్ శేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా ముందస్తు న్యూ ఇయర్ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా దాదాపుగా 150 మందికి పైగా నిరుపేద వృద్ధ వితంతువులకు చీరలు, బట్టలు పంపిణీ చేశారు. స్థానిక చర్చ్ పాస్టర్ రేవా ఏఎస్ గిద్యోన్ వ్యాఖ్య సందేశం ఇచ్చి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఎసిఎస్ అధ్యక్షులు సి సురేందర్ రెడ్డి మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరేందర్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి నిరుపేద వృద్ధ వితంతువులకు చీరలు, బట్టలు పంపిణీ చేశారు.
ఆగండి, ఆగండి, కూర్చోండి మీరు అట్లే.
అమ్మ, కూర్చోండి.
ఇక ముందరికైతే ఇట్లే పోతారు మెల్లగా.
అందరం చప్పట్లు కొడదాం, కేక్ కట్ చేస్తాం.
అందుట్లో డబ్బు లేని వాళ్ళకే ఉంటుంది. ఎవరిగా మన తోటి ఉన్న దాంట్లో 10 పైసలు పేదవాళ్ళకు పంచుదామని. కనుక ఈ కార్యక్రమానికి అన్నగారు కూడా నేను మొదటిసారి రావడము చాలా ధన్యవాదాలు అన్న. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుని కూడా ప్రార్థిస్తున్నాము. ఈ ముందుగా క్రిస్మస్ వేడుకల శుభాకాంక్షలు, రేపు రాబోయే నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అందరూ మీ అందరినీ శేఖరన్న గారిని ఆ దేవుడు ఆరోగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో దీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వారందరికీ కూడా తర్వాత మా న్యూస్ రిపోర్టర్స్కు, తర్వాత ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you very much.
చిన్న చింతకుంట మండల ప్రజలకు, దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా నా యొక్క 2026వ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కుంట వార్డు మెంబర్ శేఖర్ గారు చీరల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మమ్మల్ని ఆహ్వానించిండు. ఆ విధంగా ఈరోజు పేదలకు అందరికీ చీరల పంపిణీ కార్యక్రమం నాతోటి పిఎస్ఏ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ నాయకులు అందరము పాల్గొన్నాము. మేము ఈరోజు చిన్న చింతకుంట మండలం కానీ నియోజకవర్గంలో కూడా ఘనంగా సర్పంచుల విజయం సాధించినాము. అదేవిధంగా ప్రజలందరికీ, దేవరకద్ర నియోజక ప్రజలకు మరియు చిన్న చింతకుంట మండల ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగుస్తుంది.
ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా నిరుపేద వృద్ధ వితంతువులకు ప్రతి సంవత్సరం, అంటే గత 20 సంవత్సరాలుగా నేను స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేస్తుంటిని. కానీ ఈ ఎలక్షన్ సందర్భంగా ఈ సంవత్సరం కొంత ఆలస్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. జయకరంగా దాదాపు అందరికీ చీరలు, తర్వాత మగవారికి బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ కార్యక్రమానికి మన మండలంలోని ముఖ్యమైన నాయకులు హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మా సంఘ పాస్టర్ గారికి, తర్వాత మా పిఎస్సిఎస్ అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారికి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారికి, మాజీ కోఆప్షన్ సభ్యులు జీజీ పౌల్ గారు, ఎండి మహమూద్ గారు, మరియు దేవరకద్ర నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ వెంకటేష్ గారు, తర్వాత నూతనంగా ఏర్పడ్డ వార్డు మెంబర్లు ఎండి షేరి గౌస్, బాలకృష్ణ, శివమ్మ, తర్వాత చాలామంది కూడా ఈ కార్యక్రమంలో మా గ్రామ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గౌడ్ గారు, చాలామంది ఈ కార్యక్రమానికి హాజరయ్యి పెద్ద మొత్తంలో కార్యక్రమాన్ని జయకరంగా జరిగించినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయకరంగా కార్యక్రమంలో భాగస్వామ్యమైన పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా పక్షంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.